తెదేపా రెడ్ బుక్ రాజ్యాంగంతో సెంటీమీటర్ చేస్తే వైసీపీ అధికారంలోకి వచ్చాక కిలోమీటర్ చేస్తామని, కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులతో అరాచకం సృష్టిస్తోందని, వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టి బెయిలు పొందేలోపు మరో కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు సబ్ జైల్లో వైసీపీ నాయకులను పరామర్శించి మీడియాతో మాట్లాడారు.
గంజాయి పండించి మన జిల్లాకి, మన రాష్ట్రానికే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసే దౌర్భాగ్య పరిస్థితికి వస్తే మరి హోంమంత్రి నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను. సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కూటమి ప్రభుత్వం ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ గంజాయికి, డ్రగ్స్ కి, ఈ మద్య బెల్ట్ షాపులకి ఫుల్ స్టాప్ పెట్టండి. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించండి. రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన వెల్ఫేర్స్ ఏవైతే మీరు మేనిఫెస్టోలో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హింసించడం మానుకోండి. లేదంటే మీరు సెంటీమీటర్ చేస్తే మేం కిలోమీటర్ చేస్తాం. రాబోయేది జగనన్న ప్రభుత్వమే. ఎవరెవరు తోకలూపుతున్నారో, ఎవరెవరు తప్పులు చేస్తున్నారో ఎవరిని కూడా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.